హాయ్ వ్యూవర్స్, ఈరోజు అయాన్ష్ పార్క్ వెళ్తాడట. సో ఈరోజు చూద్దాం అయాన్ష్ తోని ఈవినింగ్ ఎలా ఆ, గడుస్తుందో. అయాన్ష్ చెప్పులు వేసుకోమంటే వేసుకోవట్లేదు, నన్నే ఏమంటున్నాడు చూడండి. వేసుకో వేసుకో ఖాళీ. సో అయాన్ష్ చెప్పులు వేసుకోండు, వాళ్ళ మమ్మీని పో అని ఇంట్లో అంటుండు, బయటికి పోయని ఇస్తలేదట. పద పోదందా పోదందా డాడీ. ఎత్తుకోవాలన్నా నిన్ను? నడవవా? చెప్పులు వేసుకున్నావు కదా, చెప్పులు వేసుకున్నావు కదా, నడవవా? వేసుకో, దా దా పోదాం, నడు నడుచు. చేతులు పట్టుకోవాలనా? ఆ, పట్టుకుంటా పద. సో చూస్తున్నారు ఆయన స్టైల్ ఎలా కొడుతున్నాడు. సో ఈ టెంపుల్ మన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్. ఇది మేము ఉండే దగ్గర ఉంటుంది టెంపుల్, చాలా పవర్ఫుల్. సో అయాన్ష్ రోడ్ మీద దించమనేసి చూడు ఎలా ఉరుకుతున్నాడు. బండ్లు వస్తున్నాయి, బండ్లు వస్తున్నాయి, సైడ్ సైడ్ సైడ్, ఏయ్ సైడ్ సైడ్ అయాన్ష్. సో ఇది మేము ఉండే గల్లీలో ఇది పార్క్ అండి. సో పార్క్, ఇది పార్క్. సో మీరు చూస్తున్నది ఇది పార్క్. సో ఇక్కడ డైలీ పిల్లలు క్రికెట్ ఆడతారు, కానీ ఈరోజు ఆడట్లేరు. Side side Ayansh side. So park లోనికి వెళ్తున్నాడు the little star Ayansh. మెల్లగా చూసుకొని వెళ్ళు. సో పడిపోయాడు, పడిపోయి లేచి నడుస్తున్నాడు మళ్ళా. సో ఇది డైలీ నేను తీసుకొచ్చే పార్క్ అయాన్ష్. సో ఏరియా చిన్నది, కాకపోతే జస్ట్ ఫుట్పాత్ లైక్ పాత్వే ఉంటుంది ఎడ్జెస్లో, సెంటర్లో మనకి గార్డెనింగ్ ల్యాండ్స్కేప్ ఏరియా ఉంటుంది. ఈ ప్లాంట్స్. హాయ్ చెప్పు, ఏమైంది ఏమైంది ఆ? ఏమైంది అయాన్ష్? ఆ? సో ఏరియా చిన్నదే, కాకపోతే మనకి సిటీలో ఈ మాత్రం ఉండడం అనేది చాలా గొప్ప. సో డైలీ అందరూ ఎవరైతే బాగా హెల్త్ ఇష్యూస్ కాకుండా మన హెల్త్ని బాగా మెయింటైన్ చేయాలి అనుకున్న వాళ్ళు రోజు డైలీ వాకింగ్ వస్తుంటారు.
సో సిటీ ఏమైంది అయాన్ష్? ఏం చేస్తున్నావు? ఏమైంది ఏమైంది? సో అయాన్ష్ వెళ్తున్నాడు. సో ఏదో ఒకటి చేయాలని ఆయనకు ఆశగా ఉంది కానీ ఏమీ తోయట్లేదు. ఏయ్ తిడతారు అయాన్ష్, బయటికి రా, వద్దు ఖరాబ్ అయిపోద్ది. చెప్పులు ఇప్పుతావా? ఎందుకు చెప్పులు? ఓ గ్రేట్ థాట్ అయాన్ష్. ఏదో గ్రాస్ ఖరాబ్ అవుతుందని చెప్పులు ఇప్పావా? అయాన్ష్ ఏంటిది అది? పువ్వా? ఏం పువ్వు? ఏంటిది అది? ఏం పువ్వు అది? సో జనరల్గా మనకి రావి చెట్టు టెంపుల్స్లో ఎందుకు పెడతారంటే మోస్ట్ అంటే అది ఆక్సిజన్ లెవెల్స్ బాగా ఇస్తుంటుంది. సో అందువల్ల ఇక్కడ ఈ పార్క్లో కూడా ఒక రావి చెట్టు ఉంది. సో జనరల్గా టెంపుల్స్లో రావి చెట్టు అనేది గుడ్, మనకి ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెంచుతుంది. జనరల్గా మీరు కూడా గార్డెనింగ్ చేసుకోవాలంటే లైక్ జనరల్ సెంటర్లో మనకి ల్యాండ్స్కేప్ చేసుకొని అట్ the పెరిఫెరీలో మనకి ఇలా ఫుట్ పాత్వే చేసుకోవచ్చు. అనే మనకి అడ్జాయినింగ్ ల్యాండ్స్కేప్లో ఇలా మార్బుల్స్తోని మనకు వాకింగ్ ట్రాక్ లాగా కూడా చేసుకోవచ్చు. వెంచర్స్లో ఈ చెట్లు ఏదైతే మీరు మన తాటి చెట్లాగా ఉంది కదా, అది బాగా షోకేస్ అవుతుంది. సో వెంచర్స్లో ఈ చెట్లను బాగా ప్రిఫర్ చేస్తాం. ఎట్ the entrance మనకి గేట్లో కానీ ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర కానీ ఇలా బాగుంటాయి, గ్రాండ్ లుక్ ఇస్తుంటాయి వెంచర్కి. సో ఇలాంటి చెట్లను మీరు వెంచర్స్లో డెవలప్ చేసుకోవచ్చు. మన ఇళ్ళలో కూడా ఫామ్ హౌస్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. సో లుక్ బాగా ఇస్తుంది. అయిపోయింది. అది ఏంటిది అది? కట్ట. ఏం కట్ట? అది తీసే, అదొద్దు, మంచిది కాదు. పడే ఏమో నోట్లో పెట్టుకుంటుంది వాడు. చిచ్చి తీ. పూజ ఎక్కడుంది? పూజ ఏది? ఎక్కడుంది? ఏడుంది? పోదామా ఇంటికి? పోదాం పద, ఇంటికి పోదాం పద. ఇంటికి వద్దా? ఎందుకు?